హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో princess cut blouse cutting and stitching అయితే చూపిస్తున్నాను. ఫ్రంట్ అయితే ఓపెన్ వస్తుంది, back and front deep neck అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అయితే వాటర్లో తడిపి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఐరన్ అయితే చేసుకోవాలి. మీరు ఆరబెట్టేటప్పుడు ఎక్కువగా లాగి ఆరబెట్టారంటే క్రాసులు ఎక్కువ వచ్చేస్తాయండి. తడిపేటప్పుడు మాత్రం ఫోల్డింగ్ మీదనే తడపాలి. ఇంకా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి, అంటే కింద ఖర్చు కోసం. ఇంకా ఎగ్జాక్ట్గా బ్లౌజ్ ఎంత లెంగ్త్ కావాలో అనేది మార్క్ చేసుకోవాలి. నేను ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ పైకి అయితే మార్క్ చేస్తున్నాను. అంటే టోటల్గా ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట నేను తీసుకున్న బ్లౌజ్ లెంగ్త్ వచ్చేసి. వీటిని అయితే ఇలా డ్రా చేసుకొని ఇంకా నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెడుతున్నాను. టోటల్ చెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి నేను తీసుకున్న ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి. ఇప్పుడు నడుము సైజ్ అయితే మార్క్ చేసుకోవాలి. ట్వంటీ ఎయిట్ అంటే ఫోర్ సెవెన్స్ ట్వంటీ ఎయిట్ వస్తుంది కదా, అంటే సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ డాట్ కోసం టూ ఇంచెస్ మార్జిన్ అనమాట. అలాగే పైన చెస్ట్ దగ్గర కూడా టూ ఇంచెస్ మార్జిన్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ అన్నింటినీ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని కర్వ్ అయితే తీసుకోవాలి. ఇంకా నెక్ వచ్చేసి టూ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. త్రీ ఇంచెస్ వచ్చేసి షోల్డర్కి అయితే వదిలేసాను. కింద నడుము వీపు భాగం వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేస్తున్నానండి. కింద సెకండ్ లైన్ ఉంది కదా పైకి, అక్కడి నుంచి కింద కిందకైతే మార్క్ చేశాను అనమాట. ఒకవేళ ఫైవ్ ఇంచెస్కి విడ్త్ కావాలనుకుంటే ఫైవ్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా పైనుంచి చూడండి, నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచెస్, పైన నెక్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కైనా త్రీ ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. అంటే త్రీ ఇంచెస్ అయితే కాస్త బ్రాడ్గా వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే కొంచెం అంత బ్రాడ్ వస్తుంది అనమాట. అంటే ఇక్కడ నేను తీసుకున్న కట్ వర్క్ మోడల్ కాబట్టి కాస్త విడ్త్ రావాలని కింద అయితే నేను త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ షేప్లో కావాల్సిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంతవరకు బ్యాక్ పార్ట్ అయితే ఇంతేనండి. ఇంకా మిడిల్లో మనం టక్స్ డాట్స్ అయితే ఇవ్వాలి కదా, కోసం క్లాత్ని మన వైపు నుంచి కరెక్ట్గా మార్జిన్ పెట్టుకున్నాం కదా, దాని మీదకి ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లోకి కింద ఫింగర్ తోటి ఇట్లా కానీ షేప్ ఇచ్చారంటే మీకు మిడిల్లోకి లైన్ అనేది పడుతుంది. ఇప్పుడు ఆ లైన్ పైన త్రీ అండ్ హాఫ్ కైనా ఫోర్ ఇంచెస్కైనా బ్లౌజ్ లెంగ్త్ని బట్టి మార్క్ చేసుకోవాలి. కింద నడుము దగ్గర ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాం కదా, ఆ వన్ ఇంచ్ని ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ అవతలకి ఒక హాఫ్ ఇంచ్ ఇవతలకి మార్క్ చేసుకొని పైకైతే షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. రెండు వైపులకి మనకి టక్స్ అనేది ఇవ్వాలి, స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ షోల్డర్స్ దగ్గర అలాగే మార్జిన్ దగ్గర టక్స్ అనేది ఇవ్వండి. ఇంకా ఇక్కడ నేను షేప్ వచ్చేసి రెండు కట్ వర్క్ లాగా ఇచ్చి అక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు నచ్చిన షేప్ అనేది డ్రా చేసుకోండి.
ఇంకా ఇది బ్యాక్ సైడ్ పార్ట్ అనమాట. ఇంకా ఫ్రంట్ సైడ్ పార్ట్ వచ్చేసి మామూలుగా క్రాస్ బ్లౌజెస్కి అయితే క్రాస్గా పెట్టుకుంటాము. ప్రిన్స్ కట్కి ఏంటంటే స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏంటంటే మనం ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్కి ఏంటంటే ఓపెన్స్ మన వైపుకు ఉండాలి. చూడండి, ఓపెన్స్ అనేవి మన వైపుకి పెట్టుకోవాలి ఫ్రంట్ సైడ్కి. ఇక్కడ ఒక వచ్చేసి ఒక వన్ ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ బా బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఆ లైన్ పైన ప్లేస్ చేసుకోవాలి. అంటే మనకి ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అందుకోసం ఎక్స్ట్రా పీస్ అనేది ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆర్మ్ డౌన్ వచ్చేసి మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ లోతు తీసుకోవాలి కాబట్టి ఇంక ఇలా స్ట్రైట్గా మళ్ళీ స్కేల్తో లైన్ డ్రా చేసి ఇక్కడ ఆర్మ్ డౌన్ ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకైతే మార్క్ చేస్తున్నాను. ఇంకా షోల్డర్స్ దగ్గర ఈ చెస్ట్ దగ్గర మార్జిన్స్ అనేవి మార్క్ చేయడం కోసం నేను ఆల్రెడీ టక్స్ అయితే పెట్టున్నాను. ఇంక వాటిని యాజ్ it ఈస్గా అయితే డ్రా చేసుకోవాలి. ఇంక ఇక్కడ కూడా నెక్ వచ్చేసి టూ ఇంచెస్కి అయితే మార్క్ చేసి నెక్ డౌన్ సిక్స్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేస్తున్నాను, అంటే డీప్ నెక్ కోసం. ఇంకొంచెం కావాలనుకుంటే సెవెన్ ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవచ్చు. షోల్డర్స్ ఏం జారువు, మనం నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసాం కాబట్టి. ఇంకా ఈ ఫ్రంట్ కూడా మనకు కావాల్సిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ట్రయాంగిల్ సారీ ఇవి స్టార్ నెక్ టైప్లో అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇంకా front side prince cut dot చేయాలి కదా, అందుకోసం పై షోల్డర్స్ నుంచి కిందకి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇది మినిమం చాలామందికి అయితే సరిపోతుందండి. అంటే లేదంటే కొంచెం పైకి అంటే చిన్న సైజు వాళ్ళకైతే టెన్ ఇంచెస్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు మన వైపు నుంచి ఉక్స్ పట్టి కాజా పట్టికి గ్యాప్ వదిలేం కదా, అక్కడి నుంచి త్రీ ఇంచెస్, లేదంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వదిలేస్తే అక్కడ లైన్ డ్రా చేస్తున్నాం కదా, అక్కడి నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మార్క్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ టూ ఇంచెస్ ముందుకైతే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి పైకి ఒక టూ ఇంచెస్కి పైకి మార్క్ చేసుకొని ఇలా చిన్న షేప్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఇలా దీనికి కలుపుకునే విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇంతేనండి, ఫ్రంట్ సైడ్ అయితే మార్కింగ్స్ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఇక్కడ మనం టూ ఇంచెస్ ప్రిన్స్ కట్కి కట్ చేస్తాం కాబట్టి ఈ టూ ఇంచెస్ని ఇక్కడ మార్జిన్ దగ్గర ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ పైన కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కలుపుకుంటూ యాజ్ it ఈజ్గా ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. ఇంకా నడుము దగ్గర వచ్చేసి కొంచెం క్రాస్గా మార్క్ చేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర అంటే ఉక్స్ పట్టి దగ్గర కూడా చూడండి కరువు తీస్తున్నాను. మీకు మరి ఉక్స్ పట్టి కాజా పట్టి పెద్దదిగా కావాలంటే అలానే ఉంచుకోవచ్చు, మరి చిన్నదిగా కావాలంటే ఇంకొంచెం పైకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ నెక్ దగ్గర షేప్ అయితే డ్రా చేసి కట్ చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ సైడ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకోండి. ఫ్రంట్ ఇంకా చూడండి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి హెవీగా అనిపిస్తే ఇంకొంచెం పైకైనా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి కరెక్ట్గా సరిపోయింది. నార్మల్ హ్యాండ్సే కాబట్టి ఇక్కడ ఏమీ చూపించట్లేదు. ఇంకా ఒరిజినల్ పేట్ పెట్టి యాజ్ ఈజ్గా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చూడండి. ఇప్పుడు ఒరిజినల్ ప్లీస్ పైన ఈ లైనింగ్ ప్లీస్ పెట్టేసి ఈ రెండింటికి కింద నెక్ దగ్గర ఇలా వేస్ట్ క్లాత్ ఒకటి పెట్టుకోవాలి. అంటే లాస్ట్లో ఈ వేస్ట్ క్లాత్ పెట్టేసి తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పెట్టుకోవాలి. తర్వాత లైనింగ్ పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ పెట్టేసి నెక్ చుట్టూరు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక పావించు గ్యాప్ ఉండే విధంగా చూసుకొని నెక్ చుట్టూరు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్నాక ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని మిడిల్లో చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చి లైనింగ్ వచ్చేసి రివర్స్ చేసుకోవాలి. అప్పుడు లాస్ట్లో పెట్టిన వేస్ట్ క్లాత్ ఉంది కదా, అది మిడిల్లోకి అయితే వచ్చేస్తుంది. ఆ లైనింగ్ క్లాత్కి ఆ వేస్ట్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే కట్ చేసేసుకోవచ్చు. ఇంకా రెండింటిని కలిపి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం లాగకుండా సింపుల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నెక్ చుట్టూరు టాప్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇంకా లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ పైకి రాకుండా నెక్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాక కావాలనుకుంటే దానికి ఒక పావించు విడ్త్ ఉండే విధంగా చూసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి. నెక్ స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు లోపల చూడండి వేస్ట్ క్లాత్ ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి సిల్క్ క్లాత్లు ఉంటాయి కదా, పైనుంచి స్టిచ్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ పడకుండా నీట్గా ఉంటుంది. అంటే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇంకా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ని అయితే స్టిచ్ చేసుకోవాలండి. నాకైతే లైన్స్ కనిపిస్తున్నాయి. ఇంకా ఎక్కడైతే మనం డ్రా చేసుకుని ఉన్నామో దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు మళ్ళీ నేను డ్రా చేసి పెట్టాల్సింది. ఇలా మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకుని ఉంటామో అలా దాని మీదనే స్టిచ్ వేసుకోవాలి. మరోవైపు కూడా ఒక ఒక పావించు మిడిల్లోకి, అంటే ఇప్పుడు చంక దగ్గర స్టిచ్ వేసాం కదా, దానికి పక్కనే ఒక పావించు గ్యాప్ చూసుకొని మళ్ళీ దాని మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం మిడిల్లో కట్ చేస్తాం అనమాట. టూ స్టిచెస్కి మిడిల్లో కట్ చేస్తాము. కింద చూడండి టూ ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, అలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి టూ ఇంచెస్కి అంటే టూ స్టిచెస్కి మిడిల్లో కట్ చేసుకోవాలి. అంటే ఫస్టే మనం కట్ చేసుకుంటే స్టిచ్ వేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా మిడిల్లో క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఏ పార్ట్కి ఆ పార్ట్ చూసుకొని దాని మీదనే పెట్టి రివర్స్ చేసుకుని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇంతేనండి, ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎక్కువ లెంగ్త్ అనిపించినప్పుడు ఇక్కడ మిడిల్లో కూడా ఇంకొక డాట్ అనేది వేసుకోవచ్చు. నార్మల్గా క్రాస్ బ్లౌజెస్కి వేసుకుంటాం కదా, అలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు, ఒక డాట్. ఏం ప్రాబ్లం ఉండదు, బాగుంటుంది. లేదనుకుంటే మీరు వదిలేసి వచ్చు అనమాట, వేసుకున్నా వేసుకోకపోయినా మీ చాయిస్ అది. ఇంకా ఇలా అయినా మరొక సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, ఇలాంటి క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పిన్స్ అనేవి పెట్టుకుంటే స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. చూడండి, లైనింగ్ పెట్టాను, తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టాను, తర్వాత వేస్ట్ క్లాత్ పెట్టాను. అంటే కొన్ని క్లాత్స్ మనం స్టిచ్ చేసేటప్పుడు సన్నగా క్రాస్ పీసులు తీసుకుని మెడపట్టి స్టిచ్ చేసేటప్పుడు మనకి సాగిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలాంటి వేస్ట్ క్లాత్లు పెట్టి మెడపట్టీలు స్టిచ్ వేసుకుంటే సాగిపోకుండా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అందుకోసం నేను ఇలా అయితే స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. ఇంకా యాజ్ it ఈజీగా ఇంకా ఎలాగైతే నెక్ డ్రా ఉందో దాన్ని బట్టి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. స్టిచ్ అనేది ఎప్పుడు కూడా ఒక పావు ఇంచు అలా విడ్త్ ఉండే విధంగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలండి. ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్నాక ఈ మిడిల్ క్లాత్ అంతా కట్ చేసుకొని నీట్గా ఈ కట్ వర్క్స్ మూలలు ఉన్నాయి కదా, అక్కడ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చి నీట్గా రివర్స్ చేసుకోవాలి. స్టిచ్ ఇది టక్స్ ఇచ్చేటప్పుడు స్టిచెస్ పైన మనకి సిజర్ అనేది పడకుండా స్టిచ్ వేసుకోవాలి. ఇంకా పైన టాప్ స్టిచ్ వేసేటప్పుడు కూడా లైనింగ్ అనేది కనపడకుండా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైనే స్టిచ్ పడే విధంగా చూసుకోవాలండి. నీట్గా కొంచెం నిదానంగా వేసుకోవాలి. ఇలాంటి క్లాత్స్ కొంచెం డెడికేటెడ్గా ఉంటాయి. ఇలా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ వేసుకున్నాక ఇంకా లోపల క్లాత్ ఉంది కదా, లోపల తీసుకున్న ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని లైనింగ్కి జాయిన్ చేసుకోవచ్చు అన్నా కదా, అది ఎలానో చూడండి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఒరిజినల్ కలిపి నెక్ చుట్టూరు రౌండ్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని అంటే మనకి ఒక వన్ ఇంచ్ అలా ఉండి చూసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అంతా ఇంకా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ స్టిచ్ వేసేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. ఇంక ఈ విధంగా లైనింగ్కి జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా లైనింగ్ని ఒరిజినల్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ కలిపి జాయిన్ చేసుకున్నాక నడుము దగ్గర డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకుని టక్స్ ఇచ్చాం కదా, దానిపైనే ఇలా క్రాస్గా మార్కింగ్స్ మీదనే స్టిచ్ వేసుకోవాలండి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అంటే four inches three point five inches మనం కట్ చేసేటప్పుడే మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ సైడ్ డాట్స్, అదే ఆ డ్రా చేసిన దాని మీదనే స్టిచ్ వేసుకోవాలన్నమాట. కింద వెడల్పుగా వేసుకుంటూ పైకి వచ్చేసరికి సన్నగా అయితే మన క్రాస్గా స్టిచ్ అనేది పడాలండి. అప్పుడే డాట్స్ అనేది నీట్గా వస్తాయి. ఇలా డాట్స్ స్టిచ్ వేసుకున్నాక ఇంకా బ్యాక్ సైడ్ నడుం పట్టి స్టిచ్ వేయాలి కదా, నడుం పట్టీ కోసం స్ట్రైట్ పీస్ ఒకటి తీసుకోవాలి. తక్కువ క్లాత్ ఉంటే ఇలా రెండు క్లాత్స్ని కలిపి జాయిన్ చేసుకోండి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు విడ్త్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు క్లాత్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకొని నడుం పట్టీకి అయితే జాయిన్ చేసుకోవాలి. స్టిచ్ వేసుకునేటప్పుడు మాత్రం ఒక పావు ఇంచు గ్యాప్ ఉండే విధంగా ఒరిజినల్ని ఈ నడుం పట్టీని కలిపి జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చి లోపలికైతే రివర్స్ చేసుకోవాలి. లోపలికి రివర్స్ చేసుకుని ఈ ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇంకొక టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ స్టిచ్ వేసుకున్నాక ఫ్రంట్ సైడ్ కూడా అలానే నడుం పట్టి అనేది స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ నడుం పట్టి స్టిచ్ వేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేసుకోవాలి. ఈ నడుం పట్టిని కూడా ఒరిజినల్ సైడ్ స్టిచ్ వేసుకున్నాక లైనింగ్ వైపుకి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ సైడ్ నడుం పట్టి స్టిచ్ వేసుకున్నాక ఉక్స్ పట్టి కాజా పట్టిని కూడా జాయిన్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేసేటప్పుడు ఉక్స్ పట్టి వైపు ఏంటంటే మనకి ఒరిజినల్ వైపు క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. కాజా వైపు ఏంటంటే రాంగ్ వైపు పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేసుకున్నాక ఇంకా షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండింటిని కలిపి షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు గ్యాప్ చూసుకొని స్టిచ్ వేసుకోవాలండి. టూ సైడ్స్ టూ స్టిచెస్ అయితే వేయండి. ఇలా షోల్డర్స్ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ ఇంకొంచెం లెంగ్త్ కావాలని నేను లైనింగ్ క్లాత్కి ఇంకొంచెం యాడ్ చేశాను. ఆల్రెడీ ఇక్కడ ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి కట్ వర్క్ అనేది ఇచ్చేస్తున్నారు. అలా ఇచ్చినప్పుడు మనం లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలంటే చూడండి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఒకవైపు కింద హ్యాండ్ దగ్గర ఒక ఫోల్డింగ్ అయితే చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒకవైపు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఇప్పుడు రాంగ్ వైపు రాంగ్ వైపున ఈ లైనింగ్ క్లాత్ పెట్టాలి. లైనింగ్ క్లాత్ ఏంటంటే మనం ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, ఆ ఫోల్డింగ్ క్లాత్ వచ్చేసి లోపల వైపుకు ఉండాలి. ప్లెయిన్గా పైకి నీట్గా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పైకి ఉండాలి. చూడండి, ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఇది వచ్చేసి blouse right side right side పైన రాంగ్ సైడ్కి రెండింటిని అంటే lining wrong side original wrong side మిడిల్లోకి ఉండాలి. ఇప్పుడు వీటిపైన అంచునే స్టిచ్ అనేది వేసుకోవాలి హ్యాండ్ దగ్గర. అంటే ఫోల్డింగ్ చేసిన లైనింగ్ క్లాత్ని వచ్చేసి ఒరిజినల్కి లోపల వైపుకి పెట్టి స్టిచ్ వేయాలన్నమాట.
హ్యాండ్కి అంచునే స్టిచ్ వేసుకోవాలి. అంటే కట్ వర్క్ ఉంది కదా, దానిపైన ఈ లైనింగ్ అనేది కిందకి పోకుండా ఒరిజినల్ క్లాత్కి కొంచెం పైకి ఉండే విధంగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని ఇంకా మొత్తం రౌండ్గా అంటే మొత్తం ఒరిజినల్ని లైనింగ్ని కలిపి స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని హ్యాండ్స్కి లోత్ అనేది తీసుకోవాలండి. అంటే బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ లోతు తీసుకున్నాం కదా, అదేవిధంగా హ్యాండ్స్ కూడా లోతు తీసుకోవాలి.
ఇప్పుడు
ఈ హ్యాండ్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి పైకి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. కింద మనం మార్జిన్ పెట్టుకున్నాం కదా హ్యాండ్స్కి, ఆ మార్కింగ్ నుంచి పైన సెంటర్ పాయింట్ దగ్గర ఒక వన్ మార్కింగ్ ఉంది కదా ఎక్స్ట్రా, దాని వరకు ఇలా సైడ్కి మార్కింగ్ అనేది చేసుకొని స్టిచ్ వేసుకోవాలండి. అంటే మనకి ఇది ఫ్రంట్ వైపు వస్తుందన్నమాట. ఫ్రంట్ వైపు లెఫ్ట్ సైడ్ అయినా రైట్ సైడ్ అయినా ఫ్రంట్ వచ్చే విధంగా చూసుకొని అక్కడ మార్క్ చేసుకున్న దాని మీదనే స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంటే దానికి పైన స్టిచ్ వేసుకోన్నాం కదా, ఆ క్లాత్ని వచ్చేసి జాయింట్ దగ్గర కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ వస్తుందన్నమాట. అది రైట్ హ్యాండ్కైనా లెఫ్ట్ హ్యాండ్కైనా రైట్ సైడ్ మనకి ఫ్రంట్ వస్తుంది. ఇంక ఇదే విధంగా మరొక హ్యాండ్ కూడా లెఫ్ట్ సైడ్ ఏ పార్ట్ వస్తుందో చూసుకొని సెంటర్లోకి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ అయితే డ్రా చేసుకొని మనం లోతు అయితే తీసుకోవాలి హ్యాండ్స్కి. ఇలా హ్యాండ్స్కి లోతు తీసుకున్న తర్వాత వీటికైతే జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను లోతు తీసిన భాగం వచ్చేసి ఈ వైపుకి వచ్చింది ఫ్రంట్కి. ఇప్పుడు రెండింటిని కలిపి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకుని రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మిడిల్లో నుంచే జాయింట్ చేయండి, లేదంటే కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి కొత్తగా వాళ్ళు చేసే వాళ్ళకి.
అంటే బ్లౌజ్ చంక భాగానికి హ్యాండ్స్కి సరిపోతే పర్వాలేదు, లేదంటే హెచ్చు తగ్గులు వస్తాయి అన్నమాట. ఒకవైపు ఎక్కువ వెళ్ళిపోతుంది, ఒకవైపు తక్కువ వెళ్ళిపోతుంది. అందుకని సెంటర్ నుంచి అయితే జాయింట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు సరిపోతుంది క్లాత్. చూడండి, ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి జాయింట్ చేసేసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇదే విధంగా మరోవైపు హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ ఫిట్టింగ్ వేసుకోవడమేనండి. ఈ సైడ్ ఫిట్టింగ్ వేసుకునేటప్పుడు మనం ఇలా మొత్తాన్ని ఒక ఫ్లోర్ పైన బ్లౌజ్ని సరి చేసుకుని కరెక్ట్గా మార్కింగ్స్ ఉంటాయి కదా, అవి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని హ్యాండ్ దగ్గర నుంచి ఎంత లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి హ్యాండ్స్ దగ్గర. తర్వాత ఆమ్ చంక చంక దగ్గర చూసుకోవాలి. చంక దగ్గర కూడా ఎంతవరకు అనేది మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చేసుకున్న మార్కింగ్స్ దగ్గర అవి టక్స్ వెచ్చుకో ఉన్నాం కదా, అయినా సరే మరొకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని చంక దగ్గరికి మార్క్ చేసుకోవాలన్నమాట. నడుము దగ్గర మార్క్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనం తీసుకునే అంటే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలండి. అంటే ట్వంటీ ఎయిట్ సైజ్ అయితే సెవెన్ ఇంచెస్కి కావాలి, అందుకోసం ఇలా ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత అంటే మీ బ్లౌజ్ని బట్టి ఫ్రంట్ సైడ్ ఎంత ఉండేది చెక్ చేసుకొని ఇక్కడైతే ఒక లైన్ డ్రా చేసుకోవాలి టూ సైడ్స్. ఇంకా బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ మనం టోటల్గా ఎంత పెట్టామో అందులో ఒక వన్ ఇంచ్ డాట్స్కి వదిలేసేయంగా ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ని ఇదిగోండి ఈ వైపున టూ ఇంచెస్ ఇంకొక సైడ్ టూ ఇంచెస్కి వదిలేసి ఈ మిడిల్లో అనమాట మనకి ఎగ్జాక్ట్గా నడుము సైజు ఈ టూ ఇంచెస్ని అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ని back side two inches line draw చేసుకున్నాం కదా, రెండింటిని ఒకే దాని మీద పెట్టుకొని స్ట్రైట్గా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా యువతల సైడ్కి ఎన్ని స్టిచెస్ కావాలో అన్ని స్టిచెస్ వేసుకుంటే బ్లౌజ్ అయితే నీట్గా ఫిట్టింగ్ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఏదైనా లూజ్గా ఉన్నా నడుము దగ్గర ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూశారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.